నేను అటవీ అమరవీరుల స్మృతిలో రాసిన కవితలు పచ్చ మందారాలు అన్న పేరుతో సంకలనంగా 2015వ సంవత్సరంలో తీసుకురావడం జరిగింది. దాంట్లోని వనసైనికుల వనవాసం అన్న పేరుతో రాసిన కవిత నవంబర్ 2011వ సంవత్సరం వనప్రేమి మాసపత్రికలో ప్రచురితమైంది. ఇప్పుడు ఆ కవిత మీకోసం. కవితా శీర్షిక వనసైనికుల వనవాసం. ఈ కలియుగంలో పాండవులు కాని పాండవులు, రామలక్ష్మణులు కాని రామలక్ష్మణులు, అడవుల రాజ్యంలో ఉద్యోగ పర్వంలో దీక్షగా చేస్తున్న వన సైనికుల వనవాసం. పచ్చదనంలో చల్లని కొమ్మ నీడలో గొడ్డలి పెట్టుకు చెదిరిన పిట్టగూడును సవరించడానికి, పగిలిన గుడ్డులోని పసికూన బతికి బట్ట కట్టడానికి, దైన్యం నిండిన హరిణం కళ్ళల్లో ధైర్యం నింపడానికి, అడవి తల్లిని అక్రమార్కుల నుండి, కబ్జాదారుల కోరల నుండి, భక్షాసురుల బారి నుండి, వన్యప్రాణుల వేట నుండి, వృక్షజాతుల ఊచకోత నుండి, జీవ వైవిధ్య విధ్వంసకుల నుండి, వనమూలికా చోరుల నుండి రక్షించడానికి, ఒంటరైనా ఒక్కడైనా వెరవక, గుండె పగిలినా బెదరక, అమ్మోరు పూనిన పూనకంలా, పోతురాజులోని పౌరుషంలా, ఉద్వేగం ఊపిరిగా వెనుదిరగక పోరాడి, అడవి తల్లి మెడలో చెంగల్వ పూదండై, సిగలో సికిపించమై ప్రమోదంగా ప్రాణార్పితం చేసిన పట్టు చెదరని పటిమ వీడని రక్తచందన రక్షక రుద్రమూర్తులు వారు, హరిత సమతుల్య సాధక శ్రామికులు వారు, మన వనరారాజులు వారు, నిత్యోదయ సూర్యతేజ కిరణాలు వారు. కొరివి పెట్టే కొడుకు కనుమరుగైన ముసలి తల్లిదండ్రులకు, భర్త పోయి బోసిపోయిన మన అక్క చెల్లెళ్లకు, బిత్తరపోయిన తండ్రి లేని అమాయకపు బిడ్డలకు ఆసరాగా ఉందాం, అన్ని విధాలా ఆదుకుందాం.
చితికిన వారి చీకటి బతుకుల్లో చిరుదీపాలమౌదాం. అజరామర అటవీ వీరుల ఆశయాలు ఆచరిద్దాం. వారి సేవలను మనస్ఫూర్తిగా మననం చేసుకుంటూ నిండు గుండెతో నివాళులర్పిద్దాం ఈరోజు మనమందరము. ఈ కవితను వింటూ వీడియోను వీక్షించిన అభిమానులందరకు నా వినమ్ర ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా రాయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.